డీటెయిల్స్ చూస్తే అనకాపల్లి జిల్లాలో బాలిక దారుణ హత్యపై హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత సీరియస్ అయ్యారు. జిల్లా ఎస్పీతో ఫోన్లో మాట్లాడిన హోంమంత్రి సాధ్యమైనంత త్వరగా నిందితుడిని అరెస్ట్ చేయాలని జిల్లా ఎస్పీని ఆదేశించారు. దీంతో నిందితుడిని పట్టుకునేందుకు ప్రత్యేక పోలీస్ బృందాలు రంగంలోకి దిగాయి. రాంబిల్లి మండలం కొప్పుగుండు పాలెంలో తొమ్మిదవ తరగతి చదువుతున్న బాలికపై సురేష్ అనే యువకుడు కత్తితో దాడి చేయడంతో బాలిక అక్కడికక్కడే మృతి చెందింది. దీంతో ఘటనా స్థలంలో కత్తిని వదిలేసి యువకుడు సురేష్ పరారయ్యాడు.
నేను ఇప్పుడు ఆరు గంటలకు నేను
అయితే ప్రేమ పేరుతో గత కొద్ది రోజులుగా సురేష్ బాలికను వేధిస్తున్నాడు. దీంతో సురేష్ వేధింపులపై బాలిక పేరెంట్స్ కు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి జైలుకు కూడా పంపించారు. బాలికపై వేధింపులకు పాల్పడుతున్నాడని అతన్ని జైలుకు పంపితే బెయిల్పై బయటకు వచ్చి ఘాతుకానికి పాల్పడ్డాడు సురేష్. పది రోజుల క్రితం బెయిల్పై బయటకు వచ్చిన సురేష్ బాలిక ఇంట్లోకి చొరబడి కత్తితో నరికి ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. దీంతో బాలిక స్పాట్లోనే చనిపోయింది. బాలిక ఎప్పట్లాగే ఉదయం స్కూల్కి వెళ్లి సాయంత్రం తిరిగి ఇంటికి చేరుకుంది. అయితే అప్పటికే ఇంట్లో ఎవరూ లేరని చూసిన సురేష్ చేతిలో కత్తి పట్టుకుని కాపుకాశాడు. బాలిక ఇంట్లోకి రాగానే ఒక్క వేటుతో ఆమెపై కత్తితో దాడి చేసి పరారయ్యాడు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాయుడు అందిస్తారు. నాయుడు, చెప్పండి, అనకాపల్లి జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. ఓవరాల్ గా ఈ దారుణానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
Thank you Madhuri. ఇటీవల బాపట్ల జిల్లాలో జరిగిన ఘోరాన్ని మరొక ముందే ఏపీ ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకు సంబంధించి అనకాపల్లి జిల్లాలో అయితే మాత్రం దారుణం చోటు చేసుకుందని అయితే మనం చెప్పవచ్చు. ఎందుకంటే అభం శుభం తెలియని పద్నాలుగు సంవత్సరాల పాప మైనర్ బాలికపై ఆ కత్తితో దాడి చేయడంతో అయితే మాత్రం ఆమె విగతజీవిగా మారింది. ఆమె కుప్పకూలిపోవడం, అదేవిధంగా వెంటనే ఈ ఏదైతే సురేష్ అనే నిందితుడు ఉన్నాడో పరారవడం చేస్తూ ఉంటే కనుక ఇదంతా పక్కా ప్లాన్, ఆ పక్కా స్కెచ్ ప్రకారం వచ్చాడని కూడా మనం తెలియజేస్తున్న తెలుస్తున్న పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. అంటే యాక్చువల్గా ఈయన ఒక ఒక సురేష్ అనే వ్యక్తి ఈయన ఒక ప్రేమోన్మాదిగా మారాడు అని చెప్పడానికి అయితే మాత్రం నిస్సందేహంగా మనం చెప్పొచ్చు.
Right, thank you Naidu.
నేను ఇప్పుడు ఆరు గంటలకు నేను.